Hi అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు అయితే సఖీలో ఉన్నానండి. కూకట్పల్లి బ్రాంచ్కి అయితే వచ్చేసాను. రాగానే ఏంటంటే మంగళగిరిలో కొత్త డిజైన్స్ చాలా చాలా వచ్చేసాయి. సో ఫస్ట్ మంగళగిరి చీరలే షేర్ చేద్దాము అనిపించింది. కొత్తగా వచ్చినటువంటి మంగళగిరి వెరైటీస్లో ఇది కూడా ఒకటనమాట. బార్డర్లెస్ శారీస్, పళ్ళు బ్లౌజ్ అనేవి ఈ విధంగా కాంట్రాస్ట్లో వచ్చేస్తాయి. మంచి కలర్స్ వచ్చాయి. దాంతోపాటు ఏంటంటే ఈ రకంగా కొత్త ప్రింట్స్ చేయించారనమాట. ఇవి మంగళగిరి చీరలే. ఇందులో ఏంటంటే కొత్త కొత్తగా ప్రింట్స్ అనేవి చేయించారు మన సఖీ వాళ్ళు. వీళ్ళ ఓన్ డిజైన్స్ అండి ఇవైతే. అంటే మొనోపాలి డిజైన్స్ అంటారు కదా, అలా అని చెప్పొచ్చు. ఇవి కూడా జస్ట్ ఇప్పుడే తీసుకొచ్చారు. ఇవైతే ఇంకా ట్యాగ్స్ కూడా, ప్రైస్ ట్యాగ్స్ కూడా వేయలేదు. ఇక హ్యాండ్లూమ్స్ అండి, ఎలాగో సమ్మర్ కదా, మంగళగిరి కాటన్స్ ఉన్నాయి, దాంతోపాటు జామ్దాని వీవింగ్లో ఉన్నటువంటి చీరలు ఉన్నాయి. హ్యాండ్లూమ్లో రకరకాల వెరైటీస్ ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక సఖీలో థౌజండ్కి ప్లస్ బిల్ చేస్తే కనుక మనకి Free shipping కూడా ఉంటుంది. సో ఈ చీరలు సమ్మర్ స్పెషల్ శారీస్ అని చెప్పాలి. దాంతోపాటు ఎవరికైనా పెట్టుబడులకి గిఫ్టింగ్ పర్పస్ కావాలి అన్నా కూడా అలాంటి చీరలు కూడా ఈ వీడియోలో అయితే యాడ్ అవుతాయి. ఇవి మంగళగిరిలో ప్లెయిన్ ప్యాటర్న్లో ఉన్నటువంటి చీరలు అనమాట. చాలా రోజులు అయిపోయింది కదా, ఇందులో కూడా కొంచెం కొత్తగా క్రియేటివ్గా డిజైన్స్ అయితే చేశారు. సో అవి కూడా ఈ వీడియోలో అయితే ఉంటాయి. ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా బెస్ట్ ప్రైస్లో మీకు మంచి వెరైటీస్ అయితే వచ్చేస్తారండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మనందరికీ ఫేవరెట్ శారీస్ మంగళగిరి చీరలు కదండి. కొత్త డిజైన్స్ వచ్చాయని ఇందాకే చెప్పాను. సో వాటితోనే స్టార్ట్ చేద్దాం ఈ శారీ.
Hello madam.
Hi అండి.
Hi madam.
అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగా తీసుకొచ్చారు.
Mangalagiri కంప్లీట్ కొత్తగా అడిగారు కదా మేడం, మళ్ళీ వెరైటీ చేంజ్ చేసాం. ప్లెయిన్ చాలా రోజుల నుంచి మీకు ఇవ్వలేదు, ఇలా డిఫరెంట్ డిజైన్స్ కూడా మీకు ఇవ్వలేదు.
అవును అవును,
అందు గురించే మళ్ళీ ఒకసారి మీకు చేంజ్ చేద్దామని తెచ్చాను ఈ కొత్త వెరైటీ.
ఇవి కొత్తగా వచ్చాయి. అంటే ప్లెయిన్ తెలుసు, బట్ ఇట్లా కొత్త కాంబినేషన్స్ అనేవి ఇట్లా.
ఇలాంటి షేడ్
ఇది పళ్ళు.
పళ్ళు పళ్ళు స్టైల్లోనే బ్లౌజెస్ తీసుకున్నాడు, రన్నింగ్ బ్లౌజ్
ఓకే, అంటే ఇది చీరలాగే బ్లౌజ్ ఉంటుంది.
రన్నింగ్ బ్లౌజ్.
బాగుంది, నచ్చింది ఇది.
కానీ ఇది ఒక్కొక్కటి ఒక ఐటెం వచ్చింది మేడం. కొన్ని బ్లౌజెస్ కూడా అలా లైన్స్ ఇచ్చాడు.
ఆహా, ఈ కలర్ ఓకే, లెమన్ ఎల్లో. ఇలా చీర కలర్స్ వేద్దాం. ఆరెంజా?
ఆరెంజ్ ఆరెంజ్ అండ్
అది కూడా ఒక గోల్డ్ మిక్స్ అయినటువంటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ ఉన్నాయి చీరలు.
ఇది కూడా బాగుంది. బ్రింజాల్కి మంచి మెంతి కలర్, మస్టర్డ్కి మిక్స్,
ఆ లైట్ పింక్ ఎంత బాగుందో అండి ఇది.
లైట్ పింక్కి
ఈ కాంబినేషన్ అసలు కట్టుకుంటే ఇవి డ్రెస్సెస్లా డిజైన్ చేయించుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయి.
చాలా
ప్రైస్ ఎంత రే?
లైట్ రేంజ్ అండి. చూసారా ప్రైస్?
చాలా తక్కువ, చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. Just eleven ninety five rupees మాత్రమే. మీరు బయట చూడండి ఇంకా ఎంతెంత కాస్ట్లో ఇవి సేల్ చేస్తూ ఉంటారు. మన సఖీ వాళ్ళు ఏంటంటే వీవర్స్ అండి, own weavers. Mangalagiri saris especially చాలా కొత్త డిజైన్స్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంటారు.
ఇందులో
లెవెన్ నైంటీ ఫైవ్. ఇక మనకి ముందు నుంచి ట్రెడిషనల్గా వచ్చినటువంటి ఈ ప్యాటర్న్స్ ప్లెయిన్ ఉంటుంది చీర అంతా కూడా. ఇవి కూడా ఎప్పుడు three sixty five days sale అయ్యేటువంటి చీరలండి. ఇందు కూడా ఇందులో కూడా కల్నేతలో తీసుకొచ్చారు ఈసారి.
కలనేత, డబుల్ నేత.
ఇవెంత కాస్ట్?
ఇది కూడా సేమ్ ma'am, eleven ninety five.
అంతేనా? Eleven ninety five. ఇందులో ఎట్లా కలర్స్ ఉన్నాయి చూద్దాం.
ఇందులో త్రీ షేడ్స్ వచ్చినాయి.
ఓకే,
మళ్ళీ డిఫరెంట్ లైన్స్,
ఆహా, అంటే సెల్ఫ్లోనే మళ్ళీ కొద్దిగా చేంజ్, ఇట్లా లైన్స్ ఇవ్వడం.
చేంజ్ లైన్స్, థ్రెడ్ లైన్స్ అన్నమాట. దీని పళ్ళు కూడా బాగుంటుంది మ్యామ్.
ఓకే,
బ్లౌజెస్ డిఫరెంట్గా అన్నాను కదా ఈ ప్యాటర్న్స్కి, పళ్ళు ఏది ఇచ్చాడు బ్లౌజ్ ఇలా. ఇందులో ఇదో కాంబినేషన్ Same madam, ఏం చేంజ్ లేదు.
ప్రైస్ అంతేనా అండి? Eleven ninety five only.
Design మారినాయి అని రేట్ అట్లా మారడం అంటే ఏం లేదు, ఒకటే ప్రైస్.
Okay, Free shipping కూడా, ఎందుకంటే ఇది థౌజండ్ ప్లస్ కదా, Free shipping.
ఎస్ మ్యామ్, అవును.
And present Kukatpally branch నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
ఇది చూడండి ఎంత బాగుంది కలర్,
సో ఇట్లా మంగళగిరిలో కొత్త వెరైటీస్.
ఇదో స్టైల్.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇప్పుడు ఎలాంటి వెరైటీస్ తెప్పించారండి మనకి?
ఇప్పుడు వచ్చేదంతా సమ్మర్ కదా మేడం, నెక్స్ట్ వచ్చేదంతా ఇప్పుడు కాటన్ వెరైటీ ఎక్కువ చేయించాం madam.
Cottons.
Cottons, ఇంకా cotton
Okay, so summer special cotton sarees, అందులోనూ మంగళగిరి కాటన్స్ అనమాట.
అవును. పళ్ళు,
ఇందులో ఏంటంటే okay With blouse ఇవన్నీ.
బ్లౌజ్ కూడా contrast with blouse madam.
అయితే ఇందులో ప్లెయిన్ కావాలి అన్న వాళ్ళకి ప్లెయిన్ శారీస్ ఉన్నాయండి. దాంతోపాటు చెక్స్ ప్యాటర్న్ కావాలి అన్న వాళ్ళకి అలా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే వింటేజ్ స్టైల్ అనేది చాలా ట్రెండ్లో ఉంది. సో దానికి తగ్గట్టుగా మనకి హ్యాండ్లూమ్స్లో వెరైటీస్ అనేవి చేయించారు. Just six forty five rupees మాత్రమే.
ఈ చెక్స్లో ఈ కాంబినేషన్ కూడా బాగుంది మేడం.
సో ఇన్ని రకాల డిజైన్స్, ప్యాటర్న్కి ఒక చీర అయితే మీకైతే చూపిస్తున్నాను. సిక్స్ ఫార్టీ ఫైవ్ అండి.
కళ్ళనైతే border, contrast border,
okay, స్మాల్ చెక్స్ ఉన్నాయి, ఇలా ప్లెయిన్ ఉన్నాయి, చిన్న బార్డర్ కావాలి అన్న వాళ్ళకి అలా ఉన్నాయి.
ఈ లైన్స్లో కూడా
ఎవరికి ఏ విధంగా నచ్చుతుందో అలాంటి వెరైటీస్ అన్నమాట. అండ్ ఇప్పుడు ఇట్లా హ్యాండ్లూమ్ శారీస్ తీసేసుకొని డ్రెస్సెస్ అయితే బాగా డిజైన్ చేసుకుంటున్నారు. అలా కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు, ఎందుకంటే చాలా బడ్జెట్ రేంజ్లో మంచిగా డ్రెస్ డిజైన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సిక్స్ ఫార్టీ ఫైవ్ మాత్రమే. ఒక్కసారి
అంతే మేడం,
ఓకే తీసుకోండి. ఓకే,
అన్నీ లైట్ రేంజ్.
జస్ట్ ఈ రెండు మాత్రమే.
అవును, అది జరీ బార్డర్ ఉంది.
Six forty five. Next variety చూద్దామండి.
ఇప్పుడు వచ్చేంత మంగళగిరిలోనే మేడం లైన్స్ ఇచ్చాం. ఇందాక ప్లెయిన్ చూసాం, థ్రెడ్ వర్క్ చూసాం, థ్రెడ్ బార్డర్తో లైన్స్,
ఆహా, అవును, అసలు మొత్తం థ్రెడ్ బార్డర్. ఇదైతే ఒక స్టార్ డిజైన్లో వీవింగ్ అయితే తీసుకున్నారండి.
బార్డర్ అంతా థ్రెడ్,
అవి కూడా టూ కలర్స్ అనమాట, అంటే రెండు రకాలుగా బార్డర్ అనేది డిజైన్ చేస్తారు. ఇది పళ్ళు, స్మాల్ చెక్స్ ఇచ్చారు ఇక్కడ. దాని తర్వాత ఇది చూడండి ఎంత బాగుందో బ్లౌజ్.
బ్లౌజ్ కొంచెం డార్క్ ఇచ్చాడు.
ఎంత బాగుందో అండి. అంటే ఇప్పుడు రోజు హ్యాండ్లూమ్ చీరలే కట్టుకునే వాళ్ళకైతే ఇట్లాంటి వెరైటీస్ చాలా బాగుంటాయి. అఫీషియల్ పర్పస్ కూడా చక్కగా ఉంటాయి. ఒకసారి డిజైన్స్, ప్రైస్ కూడా బాగుంటుంది.
ప్రైస్ కూడా బాగుంది,
చెప్పండి, ప్రైస్ అడగలేదు.
Twelve ninety five madam.
Twelve ninety five rupees అండి. ఇందులో ఏంటంటే డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ చూపిస్తాను.
ఇలా బార్డర్ కొంచెం ఇంకా గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అన్నమాట.
గ్యాప్ బార్డర్ క్లాసీ లుక్ ఉంది, అసలు ఎలిగెంట్ లుక్ అంటాం కదా, అట్లాంటి లుక్ అండి.
క్లాస్ కాంబినేషన్,
Just twelve ninety five rupees మాత్రమే. ఇంకా ఇందాక గ్రే కలర్ చూసాం కదా, దాంట్లోది ఇది.
ఇదో కాంబినేషన్.
ఇంకా చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ చాయిస్ అనమాట. ఏవైనా కూడా ఇవి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఓ ఇది బాగుందండి. ఒకసారి ఆహా ఇందాక ఫస్ట్ చూసిన దాంట్లోదే కదా, కానీ ఒక్కసారి ఓపెన్ చేయరా, చాలా బాగా అనిపిస్తుంది.
ఫస్ట్ వన్ దాంట్లో ఇదో కలర్,
అటువైపు
అది బ్లూ ఇచ్చాం మేడం, ఇది బ్లాక్ అన్నమాట. Black growl ash colour,
grey and black
grey and black.
చూడండి ఎంత బాగుంది చీర అయితే. Twelve ninety five only.
Yes madam. Blue the gap బార్డర్లో ఇచ్చాం కదా, దాంట్లో ఇది ఒక ప్యాటర్న్, ఇది షేడ్. ఈ డిజైన్ ఇప్పుడు చాలా బాగా నడుస్తుంది మేడం. టెంపుల్ బార్డర్లో ration thread అనమాట.
Temple border, traditional border అది.
సేమ్ ఇదే హ్యాండ్లూమ్ మీద లైట్ వర్క్ చేయించు,
ఆహా ఓకే.
లైట్ థ్రెడ్ వర్క్తో
అంటే మరి ప్లెయిన్ వద్దు, కొంచెం ఫ్యాన్సీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఒక్కసారి కొంచెం పైన ఇక్కడ ఏంటంటే థ్రెడ్ వీవింగ్తోనే బార్డర్ వచ్చింది.
కొద్ది ఫ్యాన్సీ డిజైన్.
ఆ తర్వాత ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది తీసుకున్నారు. దాంతోపాటు చిన్న చిన్న బూటాస్ డిజైన్ చేశారు చూడండి. మంచి ఎల్లో కలర్ ప్యాటర్న్ అండి.
మ్యాచింగ్ కూడా చాలా బాగుంది మేడం. బ్లౌజ్
బ్లౌజ్ ఇది. okay.
Greyish blue,
అయితే ఇప్పుడు ఇది కాస్ట్ ఎంత అండి?
ఇది కొంచెం పెరిగిద్ది, sixteen ninety five.
Sixteen ninety five rupees.
మరీ హై
ఇందులో కలర్స్ ఉంటాయా?
మంచి డిజైన్స్ ఉన్నాయండి. సెలెక్టెడ్గా సిక్స్ కలర్ చేయించాం, ఒక్కొక్కటి ఒక్కో షేడ్. యాపిల్ గ్రీను,
బాగుంది.
ఇది ఒక shade, blue and green,
Sixteen ninety five rupees.
అంతే మ్యామ్. ఇది డబల్ టోన్, ఈ వీవింగ్ కూడా చాలా బాగుంటుంది.
పైగా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి వీటికి. ఇలా అనమాట.
కలనేత shade, pure హ్యాండ్లూమ్లో.
Sixteen ninety five with free shipping. Next వెరైటీకి వెళ్ళిపోదాం. ఇంకా ఇవండి ఇప్పుడు
ఇప్పుడు చూపించేదంతా మేడం కంచి కాటన్.
కంచి కాటన్స్,
కంచి కాటన్లో అంతా రేషం బార్డర్ అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళులు వస్తాయి వీటికి. పళ్ళు చూసారు ఎంత మొత్తం వీవే.
టోటల్ థ్రెడ్ వీవింగే. అండ్ కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి, డార్క్ మెరూన్ అనమాట. కల్నేత షేడ్లో తీసుకున్నారు. ఇది blouse ప్లెయినా?
Blouse as it is running blouse, plain madam, running blouse.
Okay, nice.
Price కూడా బాగుంది, Seventeen ninety five
Seventeen ninety five.
అంతే. ఇప్పుడు అందులో రేషం బార్డర్, ఇలా beige colour, light peach combination, gap border, greyish and lines border,
బాగున్నాయి. అది బార్డర్లెస్,
borderless అన్నమాట.
ఇది కూడా ఎంత బాగుందో చూడండి, మ్యాంగో బూటా.
కాంబినేషన్ బాగుంది. క్యారీ బుట్ట అనమాట.
ఇవన్నీ సేమ్ ప్రైస్లో వస్తాయండి.
అవునండి, sixteen ninety five, seventeen ninety five, ఇది కూడా కొద్దిగా హండ్రెడ్ డిఫరెంట్
కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుందా? ఆహా, ఎక్కువ మటుగా సిక్స్టీన్ నైంటీ ఫైవ్ ఉన్నట్టున్నాయి, కొన్ని సెవెంటీన్ నైంటీ ఫైవ్ కూడా ఉన్నాయన్నమాట.
మ్యాక్సిమం. అందులో నేను నెక్స్ట్ మేడం జామ్దాని,
ఇది ఇంకొక మంచి వెరైటీ అండి. ఇది ఎప్పుడు చూపిద్దామా అనిపించింది.
ఇది కూడా చా
లైక్ జామ్దాని స్టైల్ అందరికీ తెలుసు కదా, ఇది బడ్జెట్ రేంజ్ అంతే.
అవును
మంచి లావెండర్ షేడ్ ఆల్ ఓవర్ ఇచ్చారా ఇది?
అవును మేడం, కంటిన్యూ, ఇక్కడ గ్యాప్ ఉండదు, కంటిన్యూ డిజైన్
ఓకే, ఎంతండి ఇప్పుడు వీటి కాస్ట్?
చెప్తున్నాను. Fifteen ninety five madam.
Fifteen ninety five మాత్రమే. చూడండి ఇందులో ఓ ఇదొక వేరే డిజైన్, కలర్ బాగుంది, ఈ వీవింగ్ కూడా బాగుంది.
Colour చూసారు ఎంత బాగుంది,
అంటే ఇది క్లాత్లోనే ఈ వీవింగ్ వస్తుందండి, ఎంత బాగుంటాయో.
కంప్లీట్.
అఫీషియల్ పర్పస్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి ఇలాంటి చీరలు. ఒక్కొక్క డిజైన్కి ఒక చీర అలా ఉంది. ఒకసారి చూడండి ఈ కనకాంబరం షేడ్ చూపి. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అన్నారా?
అవునండి,
ఇది ఒక కనకాంబరం షేడ్. ఇదైతే ఫోర్టీన్ నైంటీ ఫైవే ఉంది, ఇంకొంచెం తక్కువే. అది fourteen ninety five, free shipping కూడా ఉంటుంది.
ఇది కూడా same. ఈ బుట్ట చూడండి మేడం ఎంత బాగుంది,
బాగుంది.
బార్డర్ కూడా గ్యాప్ బార్డర్, దాంట్లో ఇది ఒక కాంబినేషన్.
ఇది ఒక pattern.
Fifteen ninety five ఇది.
Okay, fifteen ninety five.
ఇది ఒక మ్యాచింగ్ పటోలా డిజైన్ వచ్చింది
పటోలా, పటోలా వీవింగ్లో వచ్చాయి చూడండి.
వీవింగ్ స్టైల్లో.
ఇదో డిజైన్. సో ఇట్లా అసలు లెక్కలేనన్ని డిజైన్స్ ఉన్నాయండి.
ఈ బ్లూ కూడా మీకు చాలా డిఫరెంట్ అంటారు కదా బ్లూ, ఈ బ్లూ కూడా చాలా బాగుంది. ఇందులో లైట్ చెక్స్ మ్యామ్.
ఓకే,
పళ్ళు గ్రాండ్ వస్తుంది. అవుట్లైన్ చెక్స్లోనే పటోలా వీవ్ అన్నమాట.
ఓకే.
దీని కాంబినేషన్స్
సో ఇట్లా అండి, ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో ఉన్నటువంటి చీరలు.
ఇవి కాటన్.
ఓకే, నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం. ఇంకా ఇవి ఎలా- ఎలాంటి చీరలు అండి ఇవి?
అవును, ఇది సీకో వెరైటీ అండి.
సీకో.
అన్ని కాటన్ కాకుండా కొన్ని కొంచెం డిఫరెంట్ పార్టీ వేర్ కానీ చిన్న చిన్న అకేషన్స్ కానీ ఇట్లా వేసుకోవచ్చు.
రిచ్ పళ్ళు.
లైట్ పళ్ళు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. సారీ అంతా కంటిన్యూ బుట్ట,
ఓకే,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్. ఓకే,
సీకో వెరైటీలో వెరైటీ చాలా బాగుంటుంది అండి, సాఫ్ట్ వెరైటీ.
కలర్స్ కూడా బాగున్నాయండి ఇందులో.
కాంబినేషన్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్.
కొంచెం పార్టీ వేర్ ప్యాటర్న్ అనమాట. కలర్స్ జస్ట్ అలా చూద్దాం.
ఇది కలర్,
ఏ కాస్ట్ అన్నారు ఇప్పుడు?
ఇది తక్కువే మేడం, ఇది కూడా light range nineteen ninety five.
Nineteen ninety five rupees. Okay, so ఇలా అండి, కొంచెం ఫంక్షన్స్కి అట్లా వెళ్ళడానికి అని చెప్పొచ్చు.
ఇందులో కలర్స్ డిజైన్స్.
హ్యాండ్లూమ్స్లోనే పార్టీ వేర్ చీరలు,
అవునండి,
nineteen ninety five rupees.
Yes madam.
So next వచ్చేసి మంగళగిరిలో కొత్త డిజైన్స్, ఆ ప్రింట్స్ వచ్చాయని చెప్పాను.
ప్రింట్లు వచ్చినాయి
ప్రింట్స్ చూ అసలు ఇది చూస్తే వర్క్లా అనిపించింది. ఒకసారి చూద్దాము.
కానీ వీవింగ్ బేస్ చాలా బాగుంది మేడం. ప్రింటెడ్లోనే మంగళగిరిలో
ఓకే,
డిజిటల్ ఉన్నాయి. ఇలా సిల్వర్ బార్డరు, కడ్డీ బార్డరు, అన్నీ ఒక్కోటి ఒక్కో వెరైటీ వచ్చినాయి మేడం.
ప్రింట్స్ ఇంక రకరకాలుగా ఉంటాయండి. ప్రైస్ ఎంతండి ఇది?
మన బడ్జెట్ రేంజ్ అండి, price కూడా చాలా తక్కువలో పడ్డాయి.
చాలా budget range,
Two four nine five.
two thousand four ninety five rupees. బోలెడన్ని డిజైన్స్ ఉంటాయి.
ఇదిగోండి
ఇలా ట్రీ ప్యాటర్న్లోను బటర్ఫ్లై డిజైన్లో చూడండి ఎలా వచ్చింది చీర.
బటర్ఫ్లై, పికాక్స్,
పికాక్స్ అయితే పికాక్ బ్లూ కలర్లోనే వచ్చింది.
డిఫరెంట్. మంచి రాయల్ బ్లూకి కూడా మేడం సిల్వర్ కాకుండా జెరీ బార్డర్ ఇచ్చాం.
ఆహా,
ఇది స్కర్ట్ బార్డర్,
పికాక్ డిజైన్లో డిఫరెంట్ డిజైన్.
స్కర్ట్ బార్డర్లోనే peacocks, light ice blue,
ఓకే, బాగుంది, light colour
ice blue matching. ఈ కలర్ కూడా బాగా నడుస్తుందండి. కాఫీ కామ్
బాగుంది కలర్.
పటోలా కూడా ఇందులో డిజైన్స్ కొంచెం అన్నీ ఒకే స్టైల్ కాకుండా పటోలా ప్రింట్ కూడా వేయించాం. ఇదో colour, three shades.
Two thousand four ninety five.
Yes madam, two four nine five అంతే.
Okay,
Peach combination,
బటర్ఫ్లైస్లో ఇలా
మేడం. మంగళగిరిలో కొంచెం కొత్తగా ఆడినారు చూసారా, ప్లెయిన్ ఇచ్చాను, కడ్డీ బోర్డర్లు ఇచ్చాను. ఇది లైన్స్లోనే నూలు ఇస్తాం అన్నమాట.
న్యూ ప్యాటర్న్, బార్డర్లెస్
న్యూ ప్యాటర్న్లో లైట్గా టాసెస్ స్టైల్లో ఉంటుంది, కొత్త మోడల్ అన్నమాట. మంచి కాంబినేషన్స్, డిజైన్, కాంట్రాస్ట్.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు.
పళ్ళు ఏదైతే ఇచ్చామో అదే కాంబినేషన్లో కల్నేత బ్లౌజ్ అనమాట.
అది
కాంబినేషన్ చూడండి ఇంకా డిఫరెంట్గా ఉంటుంది, కొత్త మ్యాచింగ్,
చాలా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ కాంబినేషన్,
ఆ పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల లుక్ బాగుంది.
ఎక్స్క్లూజివ్ ఉంటుంది.
ఇంకా కలర్స్ చూసేసేయండి, ఇంకా చాలానే ఉన్నాయి కలర్స్ అనేవి. ఇవి కూడా చాలా బడ్జెట్ రేంజే మనకి. నైన్టీన్ నైంటీ ఫైవ్ కదండి ఇది,
Yes madam.
nineteen ninety five rupees, free shipping కూడా.
Violet,
colour chart అయితే అసలు అదిరిపోయిందనే చెప్పాలి. చాలా రకాలు వచ్చాయి ఇందులో. మనకి చూడ్డానికి పింక్ పింక్గానే అనిపించవచ్చు, కానీ ఆ వేరియేషన్ అనేది ఉందన్నమాట ఆ పింక్లోనే.
royal blue,
Purple, royal blue, lavender అట్లా డిఫరెంట్ షేడ్స్. పింక్లోనే టమాటో పింక్, మంచి dark pink, peachish pink అలా.
light
నైన్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఇలా. ఇది పళ్ళు. నెక్స్ట్ ప్యాటర్న్ ఇంకా మంగళగిరిలోనే కొత్త ప్రింట్స్ అనమాట. అసలు కలర్ పీచిష్ పింక్ అండి, దాని మీద ప్రింటెడ్ వెరైటీ. ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీ. ఇవేంటంటే వీడియో షూట్ చేద్దామని మేము స్టార్ట్ చేయగానే వచ్చేసాయి. ప్రైస్ ట్యాగ్స్ కూడా ఇంకా వేయలేదు, సో అందుకని మీకు ప్రైస్ చెప్పట్లేదు ఈ వీడియోలో. మీరు వీడియో రిలీజ్ అయ్యేపాటికి ప్రైస్ ట్యాగ్స్ ఉంటాయి, మీరు Contact అవ్వండి, ప్రైస్ డీటెయిల్స్ చెప్తారు.
ready.
ఈ ఒక్క వెరైటీకి మాత్రమే. కొత్తగా బాగున్నాయి కదా, వీడియోలో చూపిస్తే బాగుంటుంది అనిపించింది, అందుకని ఇంకా ప్రైస్ ట్యాగ్స్ వేయకుండా మీ అందరితో షేర్ చేస్తున్నా. డిజైన్స్ అయితే చూపించే చూడండి, నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇందులో బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నట్టున్నాయి.
అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ వస్తుంది మేడం. బార్డర్ కడ్డీ బార్డర్లు ఉన్నాయి, స్కర్ట్ బార్డర్లు ఉన్నాయి, కంచి బార్డర్ ఉన్నది, గ్యాప్ బార్డర్ ఉన్నాయి, ఆల్ వెరైటీ.
ఇలా
అన్ని డిజైన్స్లో ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఇది.
ఓకే,
ఇది కూడా మంచి లెమన్
రకరకాల బార్డర్స్లో. అంటే కొంతమందికి పెద్ద బార్డర్ వద్దు అనుకుంటారు, ఇది చిన్న బార్డర్ కదా, మొత్తం చిన్న బార్డర్ది.
స్మాల్ డిజైన్ కూడా, చిన్న బార్డర్.
పైగా ఏంటంటే ఒక్కొక్క చీరకి ఒక్క ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ తీసుకున్నారు, అన్నీ సేమ్ కాకుండా.
న్యూ అరైవల్స్ అండి. ఇంకా మన సఖీ వారి ఓన్ డిజైన్స్ చాలా బాగున్నాయి ఇవి.
Bottle green and peach.
ఇక ప్రైస్ రేంజ్ కూడా మరీ అలా ఏదో మనము అంటే టెన్షన్ పడే విధంగా ఏముండదండి. మన సఖీలో జెన్యూన్ ప్రైస్ ఉంటుంది. బయట ఆఫర్స్ అని ఈ ఆఫర్స్ అని ఇచ్చే ప్రైస్ కన్నా ఇక్కడ జెన్యూన్గా ఇచ్చే ప్రైస్ చాలా తక్కువే ఉంటుంది. ఇట్లా అనమాట. బోలెడన్ని ఉన్నాయి డిజైన్స్. సో ఒకసారి స్టోర్కి వస్తే అన్నీ క్లియర్గా చూసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఈసారి మనకి మంగళగిరిలో వచ్చినటువంటి కొత్త ప్యాటర్న్స్ షేర్ చేసాము. దాంతోపాటు కంచి కాటన్స్లో కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి కదా, వాటిల్లో వచ్చినటువంటి డిజైన్స్ కానీ Jamdani patterns, summer special varieties ఇవన్నీ కూడా చూపించాం కదా. మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్ త్రూ ఆర్డర్ చేసేసుకోవచ్చు. థౌజండ్కి పైగా బిల్ చేస్తే మట్టుకి Free shipping ఇస్తారు. ఇక ఈ కలెక్షన్ అంతా కూడా కూకట్పల్లి సఖీ బ్రాంచ్ నుంచి అయితే షేర్ చేస్తున్నాం. బాగుందండి ఇది, చాలా బాగుంది.
ఎక్స్క్లూజివ్ బాగుంది.
ఇలా చూసారా, ఒక పెయింటింగ్ వేసినట్టుగానే ఉంటుంది పిచ్ why prints ఇలా.
ఇందులో పిచ్ why designs కూడా.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ చూపించండి చూపించండి. నేను మా ప్రైస్ చెప్పట్లేదు కదా అని నేను మాట్లాడుతున్నా అట్లా.
ఓకే అండి, అదే ఆగమన్నారు అని నేను ఇంకా వెయిట్ చేస్తున్నాను.
లేదు లేదు, అంటే ఈ ఒక్క వెరైటీకి మనకి ప్రైస్ తెలియదు కదా.
లేదు మ్యామ్, ఇంకా రాలేదు.
అట్లా
డైరెక్ట్ మీరు ఎలా వచ్చారు తెచ్చేసాం అంతే బేల్.
డిజైన్స్ చాలా ఉన్నాయండి, లెక్కలేనన్ని ఉన్నాయి డిజైన్స్ మాత్రం. అసలు మొత్తం ఒక్కొక్క చీర ఓపెన్ చేసి చూపిస్తే మొత్తం ఒక ఎపిసోడ్ అంతా కూడా ఈ చీరల కోసమే చేయొచ్చు, అన్ని ఉన్నాయన్నమాట. పెట్టుబడులకి, పెళ్ళిళ్ళకి ఎలాంటి చీరలు కావాలి అన్నా కూడా మన సఖీ నుంచి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. చిన్న బార్డర్లో ఇందాక అనుకున్నాం కదా, పెద్ద బార్డర్ చిన్న బార్డర్ అన్నీ ఉన్నాయని చెప్పేసి అలా.
సూపర్ ఉంది మేడం కాంబినేషన్. డార్క్ మెరూన్కి మస్టర్డ్ కాంబినేషన్. ఇది కూడా
పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ చూడొచ్చు.
ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు వర్లీ ప్రింట్ అని కొత్తగా అడిగారు చూసారా, ఈ వెరైటీ
వాళ్ళు కలర్స్ చూడండి, కాంబినేషన్స్ బాగున్నాయి, బార్డర్స్ అట్లా.
ఇంకా డిఫరెంట్ కాంబినేషన్, ఇంకా బాగుంది.
All over.
So ఇవన్నమాట ఈరోజు డిజైన్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.